హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఎగ్ పెసరట్టు అయితే రెసిపీ అయితే ప్రిపేర్ చేశానండి. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు కదా ఎగ్ పెసరట్టు. మీకు కూడా ఇష్టమా లేదా అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇక్కడ నేనైతే పెసలు అయితే నానబోసుకోలేదండి. పెసరట్లకి పొట్టు పెసరపప్పు అయితే వేసానండి. దీన్ని ఒక 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతాయి, ఎక్కువసేపు నానవసరం లేదు. సో దీన్ని పొట్టు తీయకుండానే మామూలుగా 1-2 సార్లు కడిగేసుకొని పక్కన పెట్టేసుకొని ఉంచుకున్నానండి. అలాగే టేస్ట్ కోసం కొంచెం స్పైసీ కోసం పచ్చిమిర్చి అల్లం సన్నగా కట్ చేసేసి ముందైతే గ్రైండర్ అయితే చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ పెసరపప్పు అయితే నేనైతే పొట్టు అసలు తీయలేదండి. జస్ట్ 2 టైమ్స్ అలాగా కడిగేసి ఇప్పుడు గ్రైండర్ అయితే చేసేసుకుంటున్నాను. ఫస్ట్ కచ్చాబచ్చాగా అయితే గ్రైండర్ చేస్తున్నానండి, ఎందుకంటే మనం వేసిన పచ్చిమిర్చి అల్లం కూడా బాగా నలుగుతుంది కదా. సో ఇంక నేను ఇంకా వాటర్ అయితే వేయలేదు, మధ్య మధ్యలో చూసుకుంటూ లిటిల్ బిట్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకైతే పిండి అయితే మంచిగా మెత్తగా గ్రైండర్ అయితే అవుతుంది. మొత్తం మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటే పెసరట్లు అనేది క్రంచీ క్రంచీగా వస్తాయి. సో నాకైతే ఇక్కడైతే పిండి అయితే గ్రైండర్ అయిపోయింది. నేను ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. అది వీడియో క్లిప్ చేయటం షూట్ చేయటం మర్చిపోయాను. సో ఇక్కడ నేను సాల్ట్తో పిండి అయితే కలిపేసుకున్నాను. ఇక్కడైతే నాన్ స్టిక్ పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం వాటర్ పడుతుంది, పిండి గట్టిగానే ఉంది కదా, చూసుకుంటూ వేసుకోవాలండి. ఎందుకంటే పెసరపప్పు పిండి తొందరగా విరిగిపోతుంది. సో అందుకని తర్వాత కలుపుదామని చెప్పేసి నేనైతే పెసరట్లు అయితే వేసేస్తున్నాను. ఇలా చిన్న చిన్నగా దోశలాగా అయితే వేసేసుకోవాలండి. సాల్ట్ ఎలాగ వేసేసామో అలాగే పచ్చిమిర్చి అల్లం కూడా మనం ముందే గ్రైండర్ చేసేసుకున్నాం కాబట్టి ఇంకా వాటితో పని లేదు. ఇప్పుడైతే నేను ఒక ఎగ్ తీసుకున్నాను. ఎగ్ని మనం ఇలా బ్రేక్ చేసి దోశ మీద వేసుకోవాలండి. మీరు అలాగే ఉంచేసుకోవచ్చు, లేకపోతే ఎల్లో కలర్ది మొత్తం దోశ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా కూడా చేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేనైతే ఈ పెసరట్టు మీద ఎగ్ని దోశ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేస్తున్నాను. ఈ పిల్లలు పెసరట్లు తినడానికి ఒక్కొక్కసారి ఇష్టపడరు కదండి. ఇలా పెసరట్ల మీద ఎగ్ వేసేస్తే చాలా ఇష్టంగా కూడా తింటారు, ఒకటికి రెండు తింటారండి. అలాగే ఇది కొంచెం హెల్దీ ఫుడ్డేనండి. పెసరట్లు ఎలాగో ఆమ్లెట్ అలా కొంచెం హెల్దీ ఫుడ్ అండి. ఇక దానిపైన కొంచెం little bit red chilli powder, అలాగే సాల్టు, అలాగే జీలకర్ర, కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. మీకు ఇష్టమైతే గీతో వేసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే ఆయిల్తోనే ఆయిల్ అనేది వేస్తున్నాను. చుట్టూ అంచుల మధ్యలోని అలాగే చుట్టూరు కూడా కొంచెం కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకొని దోరగా కాల్చుకోవాలి, ఎందుకంటే కింద పెసరట్టు అనేది మాడిపోతుంది, పైన ఆమ్లెట్ అనేది ఉడకదు కదా. సో ఈ విధంగా మనకి పెసరట్టు అనేది దోరగా కాల్చుకోవాలి. మళ్ళీ కుదిరితే ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి వేసుకోవచ్చండి. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్తో కాల్చుకుంటే బాగుంటుంది. నేనైతే మళ్ళీ చుట్టూ అంచుల చుట్టూ ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఇంకా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందండి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేయటం వల్ల.
సో చూస్తున్నారు కదండి, మనకి ఎగ్ పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసింది. అలాగే మన వీడియోకి లైక్ చేసింది ఫ్రెండ్స్. సో ఇదండి ఇవాళ వీడియో.
దాదాపు 11 సంవత్సరాలు.